రెస్పాండెడ్గా మేము ఎఫ్ఐఆర్ కట్టినాం దేవపాల్ మీనా అని చెప్పేసి వేరే ఎఫ్ఐఆర్ కాపీని తీసుకుపోయి దాని కేసుని క్లోజ్ చేయించుకున్నారు, రిట్ పిటిషన్ని. అది హైకోర్టు నుంచి మాకు లాయర్ ఫోన్ చేసి ఏంది ఈ విషయం అని అడిగితే, సార్ వాళ్ళ మీద కేసు కట్టలేదు ఇట్లా అని చెప్తే, కేసు కట్టినారని చెప్పేసి హైకోర్టులో వాళ్ళు పిటిషన్ వేసినారు, ఎఫ్ఐఆర్ కాపీ వేసినారు అని అంటే, ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఏదంటే గతంలో ఇంకో రిట్ పిటిషన్ వేసిన ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని పోయి వాళ్ళు హైకోర్టుని తప్పుదారి పట్టించారు పోలీసు వాళ్ళు. ఆ దేవపాల్ అనే వ్యక్తిని చట్టపరంగా చర్య తీసుకోకుండా అతన్ని కాపాడడానికి పోలీసు వారు ఎవరైతే ఉన్నారో టూ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు అతన్ని కాపాడడానికి హైకోర్టును మిస్బిహేవ్ చేసినారు. ఇదండి విషయం.
మీ డిమాండ్ ఏం కావాలా?
ఇప్పుడు ఈ దేవపాల్ అనే అతని మీద చర్య తీసుకోవాలి, హైకోర్టుని తప్పుదారిని పట్టించిన పోలీసు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
హైకోర్టు మీరు పంపించేవి ఉన్నాయా? పిటిషన్ చేసి
ఉన్నాయి సార్ నా దగ్గర అన్ని. హైకోర్టుకి రిట్ పిటిషన్ పంపించినది, టూ టౌన్లో కంప్లైంట్ చేసినవి అన్నీ ఉన్నాయి నా దగ్గర.
సరే.